దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. రెండవ కొరింథీకి రాసినటువంటి రెండవ పత్రిక, కొరింథీ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ విధంగా రాస్తున్నాడు. ఆరవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు కలిసి ఉండి చదువుకున్నాం. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాం. జీవము లేనటువంటి దేవుడు కాదు, జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాం. ఎంత గొప్ప మాట అంటే, క్రొత్త నిబంధనలో ఆలయాన్ని మనిషిని చేశాడు. మనిషి ఆలయాన్ని పాడు చేస్తే వాణ్ణి పాడు చేస్తానంటున్నాడు దేవుడు. చూడండి, మొదటి కొరింథీకి రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. ఏమంటున్నాడంటే, మీరు మీ సొత్తు కాదు, మీరు దేవుని పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నారని మాట్లాడతాడు. మూడో అధ్యాయాన్ని పదహారవ వచనం చూద్దాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయాన్ని పాడు చేశారు. నైవేద్యాలు, అర్పణలు, బలులు అర్పించకుండా వేరే దేవతలకు అర్పిస్తున్నారని, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చలేదని దేవుడు ఇశ్రాయేలు ఆ మందిరాన్నే పాడు చేపించాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ జనులు బబులోనికి పారిపోయారు. ఆ తర్వాత రెండవ టెంపుల్ను కూడా క్రీస్తు శకం డెబ్బైలో ఆ మందిరం కూడా పాడు చేసే పాడు చేయటం జరిగింది. అనుమతి దేవుడే ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. విషయం ఏంటంటే, అక్కడ దేవుని ఆలయము దొంగల గృహగా మారిపోయిందంట. యేసుప్రభువారు అంటాడు, నా తండ్రి ఆలయమును మీరు దొంగల గృహగా చేశారని. అంటే అందుకని డెబ్బైలో అది కూడా కూల్చబడింది. జనులు అక్కడి నుంచి పారిపోయారు, దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాలు అది అట్లాగనే శిథిలావస్థలో జనులు లేకుండా ఉండేటువంటి పట్టణముగా మారిపోయింది. ఎందుకో తెలుసా? రోమ్ చక్రవర్తి అయితే కనబడినటువంటి అతను దాన్ని సర్వనాశనం చేశాడు. ఈ రోజున బబులోను చక్రవర్తి మొదటి ఆలయాన్ని నాశనం చేస్తే, రెండవ మందిరాన్ని మనం చూసినప్పుడు రోమ్ అధికారి అయినటువంటి రాజు అయినటువంటి అతను దాన్ని నాశనం చేశాడు. నాశనం అవ్వటానికి కారణం ఒకటే, పాడవటానికి కారణం ఒకటే, వాళ్ళు అపవిత్రము చేశారంట దానిలో. సో ఈ రోజున క్రొత్త నిబంధన ఆలయం మనం, మరి మన ఆలయాన్ని ఎలా ఉంచుకుంటున్నామో పరిశుద్ధంగా ఉంచుకోవాలి కదా, పవిత్రంగా ఉంచుకోవాలి కదా. ఆలయంలో దేవునికి ఆరాధన జరగాలి కదా, స్తుతులు స్తోత్రాలు జరగాలి కదా. కానీ దాన్ని ఎవడైనను పాడు చేస్తే వాణ్ణి నేను పాడు చేస్తానంటున్నాడు దేవుడు. అంటే ఆలయం అనగా దేహాన్ని పాడు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, క్రొత్త నిబంధనలో మూడో టెంపుల్, మూడవ ఆలయము మనిషే. దీనికి స్పష్టమైనటువంటి ఆధారాలు మనకున్నాయి. చూద్దాం. ఎఫెసీ పత్రికలో ఈ విధంగా రాస్తున్నాడు అపోస్తుడైనటువంటి పౌలు. రెండవ అధ్యాయములో రెండవ అధ్యాయములో చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇరవై రెండవ వచనం, ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు, ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు మీరు కట్టబడుచున్నారు. మనము కట్టబడుతూ ఉన్నాం దేవునికి నివాస స్థలముగా. అపోస్తులు ఏ క్రీస్తు బండైతే, అపోస్తులు పునాది వే వేయబడితే మనమందరం కూడా సజీవమైన రాళ్లలాగా కట్టబడుతున్నాం. ఒకటి, ఇండివిజువల్గా నీవు దేవుని ఆలయం. అలాగనే ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి క్రైస్తవుడు, క్రీస్తుని నమ్మి ఆయన కోసం బతుకుతున్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక మందిరంగా కట్టబడుతున్నారు, సజీవమైన రాళ్లగా. దేవునికి స్తోత్రం. కనుక మహిమ ప్రభావాలు ఈ ఆలయంలో నుంచే దేవునికి రావాలి. ఆరాధన ఈ ఆలయంలో నుంచే జరగాలి. అందుకని ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి అంటూ మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. వాక్యము అనబడినటువంటి సత్యము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మనలో ఉండి మనం ఆత్మ గనుక తండ్రిని ఆరాధన చేస్తూ స్తుతిస్తున్నప్పుడు ఈ స్తుతి నైవేద్యాలు ఆ మహనీయుడైనటువంటి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు నామములో నుండి పరలోకమందున్నటువంటి తండ్రికి చేరుతా ఉంటాయి. సో గమనించండి, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మనకు స్పష్టమైనటువంటి విషయాలు లేఖనంలోంచి తెలియపరచబడ్డాయి. కనుక దేవాలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. తాగి వ్యసనాలకు లోబడి వ్యభిచారం చేసి దొంగ దొంగలుగా మార్చబడి అపవిత్రమైన ఆలోచనల ద్వారా దీన్ని పాడు చేస్తే దేవుడు ఊరుకోడన్న సంగతి మర్చిపోవద్దు. నీ ఊహలు ఆలోచనల వలన కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క ఆత్మతో నింబడినటువంటి వారై దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి ప్రయాసపడదాం. దేవుడు తన మాట దీవించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ వందనాలు.